ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఆర్టీసీ డిపోలో రవాణా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మట్టా రాగమయి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ద్వారా 200 కోట్లు మహిళలు ఉచిత ప్రయాణం చేసి 6,680 కోట్లు ప్రయాణ ఛార్జీలను ఆదా చేసుకున్నారని ఎమ్మెల్యే తెలియజేశారు. ఒక్క సత్తుపల్లి డిపోలోనే 1,73,32,735 మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేశారని, అందుకు 61.43 కోట్ల రూపాయలు ఒక్క సత్తుపల్లి డిపోలోనే మహిళలు లబ్ధి పొందారని తెలియజేశారు. ఈ సందర్భంగా మహిళా నారీమణుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే రాగమయి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం బస్టాండ్ లో మహిళలను పలకరిస్తూ ఉచిత బస్సు ప్రయాణంపై అడిగి తెలుసుకున్నారు.
450 కట్టేవాళ్ళు నెలక.
ఇప్పుడు
జీరో బిల్లు.
అయిపోయిందా?
మీరు జాబ్ కదా?
ఈ బస్ అనేది కొన్ని కొన్ని విలేజెస్ మనం అబ్జర్వ్ చేస్తే ఈవెన్ బస్ కూడా ఫెసిలిటీ వాళ్ళకు ఉండదు. అలాంటి విలేజెస్ కూడా బస్ అనేది అవైలబుల్ చేసి ఈ స్కీమ్ ద్వారా స్టూడెంట్స్ పే చేయకుండా ఫ్రీగా, ఫ్రీ ఎడ్యుకేషన్ కాకుండా ఫ్రీ ఫెసిలిటీ, బస్ ట్రావెల్ అంటే ఎంత హ్యాపీగా వెళ్ళి సేఫ్గా వాళ్ళు రీచ్ అవుతున్నారంటే, really really thankful to the Congress government. First Revanth Reddy sir, మనం చాలా గ్రేట్ఫుల్ టు you sir, ఇంత మంచి స్కీమ్ మనకి ఇచ్చినందుకు. At the same time, thank you so much, ma'am, for giving this great opportunity. Thank you all.
CM Revanth Reddy గారు మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇస్తారు, మహిళలకి మరి సొంత అన్నదమ్ముల కంటే కూడా ఎక్కువగా మహిళల సంక్షేమం కోసం, వాళ్ళు ఆర్థికంగా బాగుండాలి. ఒక మహిళ ఆర్థికంగా బాగుండి చదువు పరంగా బాగుంటే కనుక ఒక కుటుంబమే బాగుపడుతుంది. అట్లాంటి కుటుంబాలన్నీ కలిస్తేనే మన సమాజము, దాని ద్వారా సమాజ పురోభివృద్ధి, దాని ద్వారా దేశ ఆర్థిక స్వాతంత్రం కానీ, ఆర్థిక అభివృద్ధి కానీ, మరి సామాజికంగా అన్ని విధాలుగా ముందడుగు వేయగలము అన్న ఉద్దేశంతో ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకమే ఈ మహాలక్ష్మి పథకం. ఇప్పుడే మనం అందరి విన్నాం, కొంతమంది ప్రతిపక్షాలు గిట్టని వాళ్ళు రకరకాల ప్రచారాలు చేశారు, బస్సుల గురించి ఏవేవో అపోహలు సృష్టించారు. కానీ ఇప్పుడు మనం విన్నాము, వివిధ వర్గాల మహిళలు, ఒక ఉద్యోగస్తులనే కాదు, స్టూడెంట్స్ అనే కాదు, చిరు వ్యాపారస్తులు, కూలి పనులకు వెళ్ళే వాళ్ళు, దేవాలయాలకు వెళ్ళే వాళ్ళు, హాస్పిటల్స్కి వెళ్ళే వాళ్ళు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఎంత లబ్ధి పొందుతున్నారో ఇప్పుడు మా అక్క చెల్లెమ్మలు చెప్తా ఉంటే ఎంతో ఆనందంగా ఉంది, కడుపు నిండినంత సంతోషంగా ఉంది. వాళ్ళకి ఒక్కొక్కరికి కూడా వాళ్ళ సొంతంగా చెప్తున్నారు కదా, ఖమ్మం నుంచి కానీ వైరా నుంచి కానీ ఇక్కడికి ఉద్యోగం చేయడానికి వస్తుండే వాళ్ళ, అట్లాగనే చిన్న చిన్న షాపింగ్ మాల్స్ లో, ప్రైవేట్ హాస్పిటల్స్ లో పనులు చేసేవాళ్ళు, నర్సరీలో పనులు చేసేవాళ్ళు, వ్యాపారస్తులు, వీళ్ళందరికీ కూడా దాదాపు 30 నుంచి 40% వాళ్ళ ప్రయాణ ఖర్చులకు అయ్యేది. అలాంటిది ఈ రోజు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఉచితంగా ప్రయాణం చేయడం అంటే గవర్నమెంట్ స్పెషల్ గా మీకు ఇవ్వని అవసరంలా, ఆ మిగులు, ఆ పొదుపు అనేది మీ ఆదాయం. అట్లా మీకు 3,000 నుంచి కొంతమందికి 5-6 వేల దాకా మిగులుతుంది ప్రతి నెల. దాని ద్వారా అంత ఆదాయం మహిళకి మన గవర్నమెంట్ ఇచ్చినట్టే, సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగానే ఇచ్చినట్టే. కనుక సీఎం గారికి ఎంతో నేను హృదయపూర్వకంగా ఎప్పటికీ కూడా రుణపడి ఉండాలి. ఎందుకంటే ఈ తెలంగాణనే మన దేశానికి ఆదర్శం.